ఓయ్ ఓయ్, ఆగండి ఆగండి, ఎక్కడికి?
లోపలికయ్యా.
చేతులు ఏంటి ఇవన్నీ?
జంతికలు, చెకోడీలు, లడ్డూలు.
ఏంటే ఇవి అమ్ముకోవడానికి ఇదేమో టూరింగ్ ట్యాక్స్ అనుకున్నావా? మెడికల్ కాలేజ్, వెళ్ళండి వెళ్ళండి.
అది కాదు బాబు, ఈయన తమ్ముడు ఈ కాలేజీలో చదువుతున్నాడు.
ఓహో, ఈయన గారు తమ్ముడు ఈ కాలేజీలో చదువుతున్నా అంటే మీరు నమ్మాలి. ఏమయ్యా, మీకు ఎలా కనపడుతున్నాను నేను? వెళ్ళండి వెళ్ళండి.
అది కాదయ్యా, నేను చెప్పేది కాస్త వినిపించుకుంటా.
ఏయ్, కారు వస్తుందయ్యా, తప్పండి తప్పండి. నమస్కారం సార్.
ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందా?
వాడు ఉన్నాడు కదరా.
ఇంకా కాలేదు సార్.
నేను చూసుకుంటా కదా, నువ్వు రారా.
గెస్ట్లంతా వచ్చేసారు, కానీ చీఫ్ గెస్ట్ ఇంకా రాలేదు సార్.
అందరూ వచ్చారు సార్.
ఇంకా ఎంత పడుతుంది ప్రోగ్రామ్ స్టార్ట్ కావడానికి?
Congrats యార్.
Thank you so much. Decoration.
Ray Shekhar, congrats రా, అద్దరు కొట్టేశావు.
Thank you.
ఒరే గోపాలం, నీ తమ్ముడిని అందరూ పొగుడుతున్నారా? ఒకవేళ ఫస్ట్ క్లాస్ వచ్చిందేమో.
మరి ఊరికే పొగుడతారా? నా తమ్ముడంటే ఏమనుకున్నావు?
I'm very happy.
రే శేఖర్, మా డాడీ రా, కమిషనర్ ఆఫ్ పోలీస్.
నమస్కారం అండి.
నా friend Shekhar.
Congratulations my boy.
Thank you sir.
ముందుకెళ్దాం పదరా.
లేరే వద్దురా.
ఏ
తమ్ముడు డాక్టర్ చదవడం మనకి గర్వంగా ఉండొచ్చు, గాని ఈ పల్లెటూరుని తన అన్నయ్య అని చెప్పుకోవడానికి వాడికి ఇబ్బందిగా ఉంటుంది. పైగా వాడి చుట్టూ పెద్ద పెద్దోళ్ళంతా ఉన్నారు. ఇలా దూరం నుంచే చూద్దాం.
డియర్ స్టూడెంట్స్, మన కాలేజీ రజతోత్సవం జరుపుకునే సందర్భంలో మన కాలేజీ అంతా గర్వపడే విషయం, మీరందరూ ఆనందించే విషయం ఒకటి చెప్తాను వినండి. మన final year student mister Shekhar eradication of cancer in the new millennium అనే విషయం మీద ఒక అనలిటికల్ ఆర్టికల్ రాశారు. ఆ పేపర్ను All India Medical Council approve చేసింది. ఆ స్టూడెంట్ని మన కాలేజీని కూడా అభినందిస్తూ నిన్ననే ఒక లెటర్ వచ్చింది. ఇంతటి చిన్న వయసులో ఇటువంటి అద్భుతమైన పేపర్ను సమర్పించిన మిస్టర్ శేఖర్ను అభినందిస్తూ మీ తరపున, మన కాలేజీ తరపున గోల్డ్ మెడల్తో సత్కరించాలని నిర్ణయించాం. Mister Shekhar, please come on to the dais. Give him a big hand. Congrats my boy.
Thank you sir.
ఇది పట్టుకో, తీసుకోండి.
తీసుకో బాబు.
పర్వాలేదు, తినండి బాబు, మీరు తీసుకోండి.
గౌరవనీయులైన హైకోర్టు జడ్జ్ శ్రీ రామ్మోహన్ రావు గారిని వారి చేతుల మీదుగా గోల్డ్ మెడల్ బహుకరించవలసిందిగా కోరుతున్నాం.
ఏయ్ ఏయ్, మిమ్మల్ని లోపలికి రావద్దంటే నాకు కళ్ళు కప్పి లోపలికి వస్తారా?
తీసుకోండి.
పోయింది బయటికి.
అది కాదు బాబు, ఒక్క నిమిషం చూసి వచ్చేస్తాం.
ఏ అమ్మిని చాలవా? నడవండి బయటికి, నడవండి
అయ్యో అమ్మడం కాదు, నేను చెప్పేది వినండి.
కాసేపు
నడవండి.
మిమ్మల్ని.
ఏంటి గొడవ?
ఆడిటోరియంలో లడ్లు అమ్ముతారు సార్.
ఏమయ్యా, ఇదేమన్నా బస్ స్టాండ్ అనుకున్నావా? ఇలా బయటికి వెళ్ళి
లేదండి,
పోండి బయటికి.
చంద్రం, చంద్రం, నువ్వు ఊరుకో చంద్రం.
ఇదేమన్నా పెద్ద కలెక్టరా?
చంద్రం, నేను చెప్పేది విను. చంద్రం, గొడవద్దు చంద్రం.
ఎంత పొగరా నీకు, మా అన్నయ్య మీద చేయిస్తావా? నిన్ను నిన్ను నీ ప్రాణాలు తీస్తాను, జాగ్రత్త, నీ ప్రాణాలు తీస్తాను, చంపేస్తాను.
రేయ్ శేఖర్, వద్దు శేఖర్, నేను చెప్పేది విను. గొడవద్దు శేఖర్, నా మాట వినరా.
నువ్వు రా అన్నయ్య.
నేనా?
డియర్ స్టూడెంట్స్, నేనేదో గొప్పగా సాధించానని నన్ను అందరూ ప్రశంసించారు. ఈ ప్రశంసలన్నిటికీ కారణం నేను కాదు, ఈయన మా అన్నయ్య. మా అన్నయ్య కనుక నన్ను కష్టపడి చదివించుండకపోతే నేను ఈ పాటికి ఏ పల్లెటూళ్ళలోనూ గేదెలు కాసుకుంటూ ఉండేవాడిని. ఈయన ముతక బట్టలు చూసే కదా అవమానించారు. ఈ రోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కారణం ఈ ముతక బట్టలే. నేను తెల్ల కోటు వేసుకుని డాక్టర్ని కావాలని ఈయన కాడి కట్టి దుక్కి దున్ని తన జీవితాన్నంతా బురదలో గడిపారు. డియర్ ఫ్రెండ్స్, నా తల్లిదండ్రులు నేను చూడలేదు. అటువంటి నాకు ఒక తల్లి తండ్రి పెంచి పెద్ద చేసి నాకు జీవితాన్ని ఇచ్చిన మహానుభావుడు మా అన్నయ్య. నాకు వేరే దేవుడు లేడు, మా అన్నయ్య నాకు దేవుడు. నాకు దొరికినట్టు మా అన్నయ్య లాంటి బంగారు అన్నయ్య ఈయనకి లేడు. అలా ఉండుంటే ఈయన కూడా ఎన్నో సాధించేవారు. మీ అందరిలాగా సూటు బూటు వేసుకుని ఇక్కడికి వచ్చి
రేయ్ శేఖరం, శేఖరం,
అన్నయ్య.
ఏమిట్రా ఇది? శేఖరం, ఏడవకురా, ఊరుకో నాన్న.
Hi Anand.
Hi Gauri, how are you?
I'm fine. How are you?
I'm great.
బాబాయ్, ఎవరతను?
ఆయనే ఆనందబాబు, అయ్యగారి పార్ట్నర్ కొడుకు. ఆయనకే గౌరమ్మ గారినిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
Meet my friends. He's Vinay, Sudheer,
Hello.
Hello.
Goyal.
Hi.
Hi. రేయ్, నేను చెప్పాను కదా, she's Gauri, my would be.
Hello.
How she looking great కదా?
Hey.
<laughs>
Hello young man, how are you?
Fine uncle.
God bless you.
ఏం బాబు, బాగున్నావా?
బాగున్నానంటీ.
అమ్మా నాన్న ఎలా ఉన్నారు?
బాగున్నారంటీ. మిమ్మల్ని అంకుల్ని అడిగాను చెప్పమన్నారు. ముఖ్యంగా గౌరిని మరీ మరీ అడిగాను చెప్పమన్నారు.
లోపలికి రండి, స్నానాలు చేసి టిఫిన్ చేద్దురుగాని రండి.
ఓకే ఆంటీ.
Come on.
రేయ్ రండ్రా.
ఎక్స్క్యూజ్ మీ, సామాన్లు అలాగే ఉంచండి, పనులు తీసుకొస్తారు, మీరు లోపలికి వెళ్ళండి.
Okay, thank you.
ఏయ్, ఏంటలా నిలబడి చూస్తున్నావు? వచ్చి సామాన్ తీసి లోపల పెట్టు. నీకే చెప్పేది, కదులు.
ఈ ఎండ ఒంటికి అంత మంచిది కాదండి, అందుకే దించేశాను.
Thanks.
పర్వాలేదండి.
ఆహా, నాది షో.
అబ్బా, మళ్ళీ count.
Hattrick, congrats.
Thank you.
ఏంటి అమ్మాయి గారి హ్యాండ్ ఈరోజు చాలా రైజింగ్లో ఉంది.
ఈ రోజే కాదు, ఎప్పుడూ నాది లక్కీ హ్యాండే. నా మాట విని ఇప్పటికైనా ఆట మానేయ్, లేకపోతే జేబులు మొత్తం ఖాళీ అయిపోతాయి.
అలాగే కానీ మన డబ్బు నా దగ్గరుంటే ఏంటి, నీ దగ్గరుంటే ఏంటి?
సరే సర్లే, కబుర్లాపి కార్డ్స్ పంచు.
రేపు పొద్దున్నే వచ్చాయి.
అలాగే సార్.